మార్గశిర మాసం రెండో లక్షవారం. అప్పుడే మార్గశిర మాసం వచ్చేసి పదిహేను రోజులు అయిపోయింది. అదే కార్తీక మాసం పదిహేను రోజులు స్నానం అమ్మో చేసేసాం, ఇంకా ఆపేస్తాము పౌర్ణమికి అని. కానీ అప్పుడే పౌర్ణమి, ఈరోజు పౌర్ణమి కూడా వచ్చేసింది. రెండో లక్షవారం పూజలు, మా ఇంట సందళ్ళు. చూడండి, అమ్మవారు తెల్ల కలువ మధ్య రాణి కలర్ చీరలో బంగారు అంచులో అమ్మ మెరిసిపోతూ మనకి ఈరోజు దర్శనాన్ని ఇస్తున్నారు. ఈరోజు కథలో చెప్పినట్టుగా అందరూ కూడా అట్టు పులగం నైవేద్యం పెడతాము. బంగారు పూల మధ్య లక్ష్మీదేవి. అమ్మకి దీపాల అలంకరణ అంటే ఇష్టం కదా, అందుకని దీపాలతో ఈరోజు అలంకరణ. చూడండి ఎంతలా అమ్మ వెలిగిపోతున్నారో. మార్గశిర మాసం లక్ష్మీవారం అమ్మ అలంకరణ, లక్ష్మీదేవి అలంకరణ. సరే, ఎలా వచ్చారు అనుకుంటున్నారు ఈ అమ్మవారు? ఒక్కసారి చూద్దామా? చూడండి, ఇక్కడ అమ్మ తాబేలు వాహనం మీద లక్ష్మీదేవి ఈ రకంగా మా ఇంటికి వచ్చారు అమ్మ.
అవతారం ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమ నీ రూపం, కోటి ప్రభాకర వెలుగులలో సాటిరారు నీకెవరమ్మా.
చూడండి, ఇలాగ దారి చేసుకుంటూ అమ్మ ఇలాగా మన దగ్గరికి.
వైకుంఠానికి నాయికవే వైభవ లక్ష్మీ నా జననీ.
ఈరోజు లక్ష్మీవారం కదా, కూర్మవాహనం మీద లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చారు.
వేయి కనుల విశాలములే విశ్వమంత నిను చూడంగా, మాయామోహము తొలగునుగా మాత నిన్నే మరి తలువంగా.
ముందుగా ఈ రకంగా అమ్మ వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఏ
అష్టలక్ష్మిని అవతారం ఆశ్రిత రక్షణ మమకారం,
చూడండి, అమ్మ దారి కూడా పూలతోటి రహదారి చేశాము. ఇలా వచ్చి ఇక్కడ అమ్మ ఇక్కడ ఆసనం మీద కూర్చున్నారు.
పాలకడలిలో నీ పసుపు కుంకుమ నీ రూపం,
అష్టలక్ష్ములు కూడా మంగళగౌరిగా అందరూ కూడా గాజుల మధ్యన అలంకరించుకొని ఆసీనులై ఉన్నారు.
కరుణను చిలికే కన్నులతో కమలము విరిసెను కాంతిమై.
ఈ రకంగా ఈరోజు లక్ష్మీవారం దేవి మార్గశిర మాసం.
కాశీ.
ఓం లక్ష్మీ నమామ్యహం శ్రీలక్ష్మీ నమామ్యహం సతతం స్మరణం నామం నిరతం మననం రూపం వందే పద్మాసనీ మంగళం హరిప్రియా. అందరికీ మార్గశిర మాసం రెండో లక్షవారం శుభాకాంక్షలు. ఈ రకంగా ఈరోజు మా అమ్మ మా ఇంట కొలువు తీరి ఉన్నారు.